ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో బోనాల జాతర కార్యక్రమాన్ని గ్రామస్తులు, మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గ్రామంలోని మహిళలు తెల్లవారుజామునే పుణ్యస్నానాలు ఆచరించి ఎంతో భక్తి శ్రద్ధలతో బోనాలను తయారు చేసుకుని గ్రామంలోని రామాలయం వద్దకు తీసుకువచ్చారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బోనం ఎత్తుకుని ప్రదర్శనగా బయలుదేరారు. కోటమైసమ్మ తల్లి ఆలయం వరకు ప్రదర్శన నిర్వహించి అమ్మవారికి బోనాలను సమర్పించి మొక్కులు చెల్లించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత 7 సంవత్సరాలుగా గ్రామంలో కోటమైసమ్మ తల్లికి బోనాల జాతర కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు గ్రామస్తులు తెలిపారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు బాగా పండాలని, గ్రామం సుభిక్షంగా ఉండే విధంగా కోటమైసమ్మ తల్లి దీవించాలని ఈ బోనాల కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. బోనాల జాతర సందర్భంగా గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది.
మైసమ్మ తల్లి అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసం మూడవ ఆదివారం నాడు ఎంతో అత్యంత వైభవంగా కని విని ఎరగని రీతిలో రైతులు బోనాల మహోత్సవం నిర్వహించుకుంటున్నారు. ఈ సంవత్సరం 7వ సంవత్సరంగా మూడవ ఆదివారం బోనాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కోటమైసమ్మ తల్లి అమ్మవారికి బోనాలు సమర్పించడం ద్వారా గ్రామంలో పాడి పంటలు, రైతులు ఎంతో అత్యంత ఉత్సాహంగా ఆయురారోగ్యాలతో కలగాలని అమ్మవారిని కోరుకుంటూ ఈ బోనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
జై కోటమైసమ్మ తల్లి. గత 7 సంవత్సరాలుగా ఆషాఢ మాసంలో మూడో ఆదివారం సందర్భంగా అమ్మవారికి మైసమ్మ తల్లికి మేము బోనాలు సమర్పించుకుంటాము. ప్రతి ఇంటి నుంచి బోనం తీసుకొని అమ్మవారికి ఎంతో ప్రాముఖ్యమైన బోనం తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించుకుంటాము. అమ్మవారు అందరినీ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అందరినీ చల్లగా చూడాలని దీవించుకుంటూ అమ్మవారికి బోనం సమర్పిస్తున్నాము.
మాది జూలూరుపాడు మండలం, జూలూరుపాడు గ్రామం. గత 7 సంవత్సరాల నుండి మేము బోనాల పండుగ జరుపుకుంటున్నాము. ప్రతి ఇంటి నుండి ప్రతి మహిళ బోనాలు తీసుకొని కోటమైసమ్మ తల్లి దగ్గరికి ఒక్కసారిగా వెళ్తాము. అక్కడ బోనాలు సమర్పించి అమ్మవారి దీవెనలు అందుకుంటాము.
నా పేరు భాగ్యలక్ష్మి అండి. మాది జూలూరుపాడు. మేము బోనాలు 7 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. బాగా అందరూ కలిసి జనం అంతా ఆడపడుచులు అందరూ వచ్చి మంచిగా చేస్తారు. ఈ కోటమైసమ్మ తల్లి దీవెనలో అందరూ మంచిగా ఉండాలి, పంట పొలాలు మంచిగా అన్నీ ఉండేటట్టుగా చేసుకోవాలి. అది నాకు అంత.